Welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి మెడ చాలా చిన్నగా ఉన్నప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, కొన్ని చిన్న చిన్న గుడ్డి గుర్తులు అనేది చెప్తానండి. ఆ గుడ్డి గుర్తులు మీరు గుర్తు పెట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేస్తారు. మనం నేను చెప్పే గుడ్డి గుర్తులు అనేవి మీరు అలాగే గుర్తు పెట్టుకొని ఎవరి బ్లౌజ్కైనా కానీ అదే విధంగానే కటింగ్ అనేది చేసుకోండి. సో ఇట్లా మెడ పైకి తొడిగే వాళ్ళు మా మ్యాక్సిమం మామూలు కటింగే తొడుగుతారు. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి మామూలు కటింగ్ అనమాట. మామూలు కటింగ్ అని ఎలా కనుక్కుంటారంటే ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఉంటుంది బ్లౌజ్కి, ఈ ఫోల్డింగ్ చూసి కనుక్కోవచ్చు. అది లేక లేదంటే ఇక్కడ కొంతమంది ఇక్కడ ఫోల్డింగ్ అనేది పెట్టారు, అట్లాగే కట్ చేస్తారు. సో అలా వచ్చేసి మళ్ళా ఇది వచ్చేసి ఇట్లా అంటే మనకు సాగు సాగకుండా ఉన్నట్లయితే కనుక మామూలు కటింగ్, ఇట్లా అంటే సాగింది అనుకోండి ఇది క్రాస్ కటింగ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది మామూలు కటింగ్. అలాగే జాకెట్ నెక్ వచ్చేసి చాలా చిన్న నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది పెద్దగా ఉంది. సో ఇట్లా ఇలా ఉన్న వారికి బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్తాను. మీరు నార్మల్గా నార్మల్ బ్లౌజులు కట్ చేసినట్టుగానే కట్ చేసినారనుకోండి, ఇక్కడ ఉంటుంది కదా ఈ ఈప్ అనేది పట్టేసినట్టుగా ఉంటుంది. అలాగే వీళ్ళు వచ్చేసి భుజాలు జారకుండా చూసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు భుజాలు జారేటట్టు అయితే వీళ్ళు అసలు ఒప్పుకోరు అనమాట. ఎవరైనా సరే భుజాలు జారితే ఎవరు ఒప్పుకోరు, కానీ వీళ్ళు కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు కదా అసలు ఒప్పుకోరు. సో చూడండి మనం ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చెప్తాను. భుజాలు జారకుండా ప్లస్ మనకు జాకెట్ అనేది మనిషికి అతికినట్టుగా ఉండాలన్నమాట ఎప్పుడైనా కుట్టినా సరే. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇది మనము బ్లౌ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసుకుందాము. సో ఇక్కడ చూడండి, ఈ మామూలు కటింగ్ బ్లౌజ్ కదా, మామూలు కటింగ్ బ్లౌజ్కి ఈ ఫోల్డింగ్ అనేది తీసేసేయండి. ఇలా ఫోల్డింగ్ అనేది తీసేసి ఫస్ట్ ఫస్ట్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఈ అంచుల సైడ్ మనకు మామూలు అయితే కనుక ఈ అంచులు ఉంటుంది కదా, ఈ అంచుల సైడ్ అయితే హ్యాండ్స్ అయితే తీస్తున్నాను. ఇది మామూలు కటింగ్ చూపిస్తున్నానండి. మామూలు కటింగ్లో చాలా మందికి మామూలు కటింగ్ సరిగా సెట్ అవ్వదు అనేసి అంటున్నారు. సో మామూలు కటింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. సో వీళ్ళు కొంచెం పెద్ద వాళ్ళు కాబట్టి చేతులు కొంచెం పైకి ఉన్నా కానీ వీళ్ళు అడ్జస్ట్ అనేది అవ్వరనమాట. సో మనకు ఆల్తి బ్లౌజ్ ఎలా ఉంటే దాని ప్రకారంగా ఇట్లా చేతులు ఇలాగే పెట్టేసుకొని ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా ఇలా చేయి చూడండి, ఆల్తి జాకెట్ ఎలా పెట్టానో చెయ్యి. ఇక్కడ వచ్చేసి ఇది కాజా పట్టి హ్యాండ్స్ అనమాట. ఇది మనకు కాజా పట్టి ఉంటుంది కదా, కాజా పట్టి సైడ్ చెయ్యి, ఇది చెయ్యిని ఇలాగే పెట్టేసి ఎలా ఉందో అలాగే కింద కుట్ల కోసం తీసేసాను. అంటే హెమ్మింగ్ చేసుకోవడం కోసం ఒక అర్ధ ఇంచు తీసాను. ఇది లైనింగ్ బ్లౌజ్, లైనింగ్ దాంట్లో కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఒరిజినల్ పీస్ ఉంటుంది కదా దాంట్లో కొంచెం ఎక్కువనే తీసుకుందాం మనము. సో ఇక్కడ వచ్చేసి ఆల్తి బ్లౌజ్ ఎంతవరకు ఉంది, ఇక్కడ దాకా ఉంది, కుట్ల కోసం ఇంత తీసుకోవాలి. అలాగే సంక డౌన్ వచ్చేసి ఇటు దాకా ఉంది, కుట్ల కోసం ఇటు దాకా తీసుకోవాలి. దీని ప్రకారంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకుందాము చూడండి. సో ఈ విధంగా అయితే వచ్చింది హ్యాండ్, దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకుందాం.
సంగ పీసులు పడతాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సంగ పీసులు అయితే పడతాయి. బిగ్ సైజే అనమాట బ్లౌజు. అందులో హ్యాండ్స్ వచ్చేసి పెద్దగా ఉన్నాయి. సో ఇప్పుడు ఫోల్డింగ్ తీసేసి ఇలా ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ను ఇక్కడ దాకా మనకి ఇక్కడ అంచు ఉంది కదా, ఇక్కడ మనం ఇక్కడ దాకా కట్ చేసినాము, ఇక్కడ దాకా అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఆల్తీ బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకున్నాము. నేను చెప్పాను కదా నడుము లూజ్తోనే అంతా జాకెట్ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది అనేసి. సో గుడ్డు గుర్తులు అని చెప్తాను, మీరు ఆ గుడ్డు గుర్తులు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తారు. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ ఉంది, జాకెట్ బ్యాక్ పార్ట్లో ఇక్కడ మనము కుట్లతో సహా అర్ధ మనం కుట్ల కోసం తీసి పెట్టుకుని ఉంటాం ఎక్స్ట్రా క్లాత్ అనేది. కుట్లు ఆల్రెడీ లావ్ అయితే కుట్లు ఇప్పుకోవడం కోసము ఒక నాలుగైదు కుట్లు కూడా వేసి పెట్టుకుంటాం. ఈ క్లాత్తో సహా మనం జాకెట్ అయితే కొలుచుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్తో సహా ఇలా ఫోల్డింగ్ అయితే చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ క్లాత్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది. ఈ క్లాత్కు ఇక్కడ దాకా వచ్చేసింది కదా, దీనికి వన్ ఇంచు ఖచ్చితంగా వన్ ఇంచు అయితే పెంచుకోవాలండి. అది వచ్చేసి మనం జాకెట్కు నడుము టక్స్లు వేసుకోవడం కోసం వస్తుంది. సో మనకు ఇక్కడ వచ్చేసి పది పాయింట్ సిక్స్ వచ్చింది. ఇంకా రెండు గీతలు ఏముంది లేండి, మనం మొత్తం పదకొండు ఇంచులు అయితే తీసుకుందాము, సరిపోతుంది పర్ఫెక్ట్గా అయితే పదకొండు ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసి మనము ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కటింగ్ అయితే వస్తుంది. నేను కొన్ని గుడ్డి గుర్తులు చెప్తానని చెప్పాను కదా, సో ఈ కటింగ్లు అయితే చూడండి, ఇది మామూలు కటింగ్ అనమాట. మామూలు కటింగ్లో కూడా గుడ్డి గుర్తులు అని చెప్తున్నాను. వచ్చేసి కింద హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్టయితే కంపల్సరీగా కట్ చేసేయాలి. చెప్పాను కదా కంపల్సరీగా ఇది కింద హెచ్చు తగ్గులు ఉండేది కంపల్సరీగా కట్ చేసేయాలి, లేదంటే కనుక వెనకల సైడ్ లేసుకొని ఉన్నట్టుగా ఉంటుంది బ్లౌజు. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు వచ్చేసి టేప్ తోటి కొలుచుకోవాలండి. మనం ఇట్లానే బ్లౌజ్ అనేది ఇట్లానే పెట్టి చూడండి, ఒకసారి కొలత వేరే ఉంటుంది, అలాగే టేప్తో కొలిసి చూడండి కొలత వేరేగా వస్తుంది. కొంచెం అటు ఇటు రెండు గీతలు మూడు గీతలు ఎక్కువ అనేది వస్తుంది అనమాట. ఆల్తీ బ్లౌజ్ ఇట్లాగే పెట్టి కుట్టినాం అనుకోండి, ఇట్నే పెట్టి కొలుచుకున్నామంటే కొంచెం అటు ఇటు కొలతలు అయితే మారుతాయి. సో అందుకోసము ఇలా భుజం పైన కుట్లతో కుట్ల ఇలా కుట్టు కానొస్తుంది భుజం మీద, ఆ కుట్టు కానుంచి ఇలా నడుము టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ వరకు జాగ్రత్త ఇట్లా కొలిచి చూసుకోవాలి. చూడండి నాలుగున్నరకు ఒక గీత అయితే తక్కువ ఉందన్నమాట, పద్నాలుగున్నరకు సారీ పద్నాలుగున్నరకు ఒక గీత అయితే తక్కువ ఉంది. దీనికి వన్ ఇంచు యాడ్ చేసుకోవాలా, వన్ ఇంచు కలుపుకోవాలా. వన్ ఇంచు కలుపుకుంటే మనకు అప్పుడు పదహైదున్నరకు ఒక గీత తక్కువ ఉంటుంది. ఆ పదహైదున్నరకు ఒక గీత తక్కువ ఉండేదాన్ని ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ దాకా వచ్చింది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా దీంట్లోనే కటింగ్ చేసుకుంటాం. చాలా ఈజీ ప్రాసెస్ అయితే మీకు చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకు పదహైదున్నర తీసుకున్నాం కదా, పదహైదున్నరకు ఒక గీత తక్కువ, అదే మార్కింగే ఇక్కడ కూడా చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా పొడవు అనేది మనం మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. పొడవు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజ్లో ఈ నెక్ చూడండి, ఈ నెక్ ఎంత అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా టేప్ అనేది తీసుకొని బ్యాక్ నెక్ అనమాట. ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఏడున్నర ఉంది. కింద పావించు కుట్ల కోసం అది నడుంపట్టి జాయింటింగ్ చేసుకోవడం కోసం తీసుకుంటాము. అలాగే ఇది వచ్చేసి ఏడున్నర, ఒరిజినల్ వచ్చేసి ఏడున్నర ఉందన్నమాట నెక్. గోటు కోసం వీళ్ళు గోటు ఏమన్నారు కాబట్టి కొద్దిగా పావించులో కొద్దిగా తక్కువనే తీసుకోవాలి ఇది. సో ఇంకా ఇక్కడ ఏం మార్కింగ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక చిన్న టిక్ తోటి మీకు జాకెట్ ఈజీ కటింగ్ అయితే చూపిస్తున్నాను. చూసారుగా, ఫస్ట్ జాకెట్ పొడవు అయితే కొలుచుకున్నాము, నెక్ కొలుచుకున్నాము. ఇక్కడ వెడల్పు అయితే తీసుకున్నాము. ఈ వెడల్పు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకున్నాం. సో ఇక్కడ పొడవు దగ్గర ఇలా ఫింగర్ అనేది ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని దీని మీద ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసేసేయండి ఈ విధంగా. ఇలా చేసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత నడుము లూజ్ ఎంత, పదకొండు ఇంచులు చెప్పాను కదా, పదకొండు ఇంచులు ఒక మార్కింగ్ అయితే చేసేసుకుందాము, ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు వచ్చేసి ఒక గుడ్డి గుర్తు చెప్తా అని చెప్పాను కదా. మామూలు కటింగ్ ఎవరికైనా సరే, ఏ బ్లౌజ్ అయినా సరే, మామూలు కటింగ్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఇట్లా మెడ మెడ ఇట్లా పైకి ఉన్న వాళ్ళకు కంపల్సరీగా అయితే ఈ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకోవాలి. వీళ్ళు సన్నగున్నా లావుగున్నా ఏ సంబంధం లేదు, ఇది మాత్రం షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఖచ్చితంగా తీసుకోవాలి. దీన్ని మాత్రం అస్సలు తగ్గించకండి. ఇది తగ్గించినామనుకోండి ఈ పని అనేది జాకెట్ మొత్తం తిరగటానికి అయితే రాదనమాట. మొత్తం సా ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది పట్టేసినట్టుగా వస్తుంది వాళ్ళకి, అప్పుడు వేసుకోవడానికి ఫ్రీగా ఉండదు. సో అందుకోసం వచ్చేసి మనము ఇక్కడ మాత్రం సన్నగా ఉన్నా లావు ఉన్నా ఇది మాత్రం ఐదున్నర కంపల్సరిగా తీసేసుకోండి. ఇది ఐదున్నర తీసుకున్నాను. ఈడ ఐదున్నర తీసుకున్నాం కదా, సంక కోసం కూడా ఐదున్నరనే తీసుకోవాలి కంపల్సరిగా, ఐదున్నర తీసుకోవాలి. షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో మామూలు కటింగ్కు కంపల్సరిగా అయితే షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంక కోసం కూడా అంతే తీసుకోవాలన్నమాట. ఇది నెక్ పైకున్న వాళ్ళకు, అలాగే మామూలు కటింగ్ వాళ్ళకు రెండింటికి చెప్తున్నాను. మామూలు కటింగ్ ఏ బ్లౌజ్ అయినా సరే మామూలు కటింగ్ ఉంటుంది కదా, డీప్ నెక్ అయినా సరే మామూలు నెక్ అయినా సరే కంపల్సరీగా అయితే ఇది ఐదున్నర అయితే తీసుకోండి. మరి సన్న ఉండి నా మామూలు కటింగ్ తొడుగుతారు చూడండి, వాళ్ళకైతే ఐదు తీసుకోండి అంతే. అంతకు మించి మనకి ఇక్కడ కొలతలు ఏం మారవు, ఇవే పెద్ద గుడ్డు గుర్తులు అనమాట. ఈ గుడ్డు గుర్తు అనేది మనకు ఐదున్నర అనేది పెద్ద గుడ్డు గుర్తు. సో ఇది ఒక్కటి మనం గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, నార్మల్ బ్లౌజ్లో ఈ షోల్డర్ ఐదున్నర తీసుకోవాలి, సంఖ కోసం కూడా ఐదున్నరనే తీసుకోవాలి. అది నెక్ పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా ఓకేనా. ఇది మాత్రం మీరు గమనించండి. సో ఇక్కడ వచ్చేసి సంఖ కోసం వచ్చేసి నేను వన్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను.
ఇలా తీసుకున్న తర్వాత మనం నెక్ వచ్చేసి ఇది ఈ బ్లౌజ్కి వచ్చేసి భుజాలు అస్సలు జారకూడదు అంటారండి. సో మనం ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి రెండు ఇంచులు కానీ రెండుకు తక్కువగా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను రెండుకు తక్కువ తీసుకుంటున్నాను అనమాట. అంటే రెండుకు రెండు గీతలు తక్కువనే తీసుకుంటున్నాను, మనకు అప్పుడు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి అందాజుగా అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ రెండుకు రెండు గీతలు తక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి రెండించులు మాత్రమే తీసుకోండి. ఇది లావుగున్నా సన్నగున్నా ఇది దీనికి మాత్రం కొలతలు అయితే మార్చకండి, ఇలా మెడ పైకి తొడిగే వాళ్ళకి. ఓకేనా? ఇక్కడ పైన షోల్డర్ కోసం అర్ధ ఇంచు కుట్ల కోసం తీసేసుకుంటాము. ఆల్తీ బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి కొలుచుకుందాము. వీళ్ళు ఎక్కువ ఉన్న ఫ్రంట్ నెక్ కిందికున్నా మరీ కిందికున్నా కానీ తొడగలేరు. సో వీళ్ళని జాగ్రత్తగా జా జాకెట్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కంటే పైకి ఉందన్నమాట, సారీ కిందికి ఉంది, అది గమనించండి. ఏడున్నర వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ వచ్చేసి ఏడు తీసుకున్నా సరిపోతుంది. వీళ్ళు భుజం జారుతుందని చెప్పారనమాట. బ్లౌజు కొంచెం తగ్గిద్దాము, ఏడు ఇంచులు అనేది తీస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు సమానంగా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్కు వాళ్ళకి ఇక్కడ దాకైతే వచ్చిందనమాట. ఇప్పుడు మన ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ దాకే వచ్చేసింది. సో మనం అయితే బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగానే తీసుకోవచ్చు. ఇది పై పై నెక్ బ్లౌజే కాబట్టి ఏం ప్రాబ్లం అయితే ఏమీ రాదు. ఓకేనా? ఇది గమనించండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ నెక్ ఎంతైతే వచ్చిందో దాని ప్రకారంగా అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ ప్రకా ఫ్రంట్ పార్ట్ ప్రకారంగా కూడా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ అనేది ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ పార్ట్ అనేది కొలుచుకోవాలన్నమాట. చూడండి, పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసుకొని ఆల్తీ బ్లౌజ్ ఎట్లా ఉంటే దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది మనకు పొడవు ఎక్కువ వచ్చింది కదా బ్లౌజు పద్నాలుగున్నర. సో ఇక్కడ దాకా అయితే వచ్చేసింది. మొత్తం కొలిచి చెప్తాను ఎంత వచ్చింది అనేది. సో పదమూడు పదమూడు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ దాకా వచ్చినా మాకు సరిపోతుంది అనమాట. మామూలు అయితే వెనకల నెక్ పద్నాలుగు పాయింట్ పద్నాలుగు ఒక పద్నాలుగున్నరకు ఒక గీత తక్కువ వచ్చింది కదా. మన ఫ్రంట్ నెక్ వచ్చేసరికి పద్నాలుగున్నరకు ఒక ఇంచు తక్కువ వచ్చినప్పుడు ఇక్కడ వచ్చేసి పద్ పదమూడున్నరకు ఒక ఇంచు తక్కువ అనేది రావాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ నెక్ పద్నాలుగున్నరకు ఒక వన్ ఇంచు తక్కువ అనేది వచ్చింది, అంటే పద్నాలుగున్నర అనుకోండి బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్కి వచ్చేసరికి పదమూడున్నర రావాలి. ఈ విధంగా గుడ్డి గుర్తులు అనేవి పెట్టుకోండి. సో ఇప్పుడు బ్యాక్ నెక్ నుంచి ఇది బ్యాక్ నెక్ ఇది కింద ఇది బ్యాక్ నెక్ నుంచి మూడు ఇంచుల ఇక్కడ ఇటు సైడ్ రెండున్నర ఇంచులు అనేది తగ్గించేసేయండి. అంటే ఇక్కడ దాకైతే వచ్చేసింది. ఇక్కడ మాత్రం మూడు మూడు ఇంచులు అనేది తగ్గించేసేయండి.
ఇప్పుడు దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకొని మామూలు కటింగ్ అయితే చేసేసుకుంటాం. ఇప్పుడు ఇది మనం ఇప్పుడు మార్కింగ్ చేసింది కరెక్టా రాంగ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎలా అంటే ఆల్తీ బ్లౌజును ఇలా తిరిగి చేసేసి పైన కుట్ల కోసం వదులుకొని ఈ కుట్ల దాకా ఇట్లా చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని పైన కుట్ల కోసం వదులుకోవాలి. ఈ విధంగా ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనం స్టిచ్చింగ్ వదిలేసుకుంటూ చూసుకోవాలి. చూడండి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మనం కటింగ్ చేసిన అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మనకు సమానంగానే వచ్చేసాయి కాబట్టి నేను దీని ప్రకారంగానే కట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు ఒకటేసారి కట్ చేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చినాయంటే కనుక ఒకటి సపరేట్గా ఇంకొకటి సపరేట్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి కటింగ్ అయితే అయిపోయింది. అంత చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఏమంటే నేను చెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం కావ చేస్తూ చెప్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతే అవుతుంది. సో చూసారు కదా, మనకు బ్యాక్ నెక్ కింద వచ్చేసింది, ఫ్రంట్ నెక్ పైన వచ్చేసింది. ఇది ఓపెన్ చేయక ముందుకే ఇక్కడ ఒక టక్స్లు అనేవి పెట్టుకోండి. ఈ టక్స్లు పెట్టుకోవటం వల్ల కుట్టు ఇక్కడ దాకా పడుతుందని అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన సంక లోతు అనేది తీసుకోవాలి బ్యాక్ ఫ్రంట్ నెక్కు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక అర్ధ ఇంచు ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచు అనేది సంకలోతు అనేది తీసేసేయండి. ఈ విధంగా సంకలోతు అనేది తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ కింద వచ్చేసి బ్యాక్ నెక్, పైన వచ్చేసి ఫ్రంట్. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇంకా మిగిలిన దాంట్లో క్రాస్ పట్టీలు అనేవి కట్ చేసుకుంటాం కుట్టేటప్పుడు. ఇప్పుడు యాజ్ it ఈస్గా బ్లా నార్మల్ బ్లౌజ్ ఉంటుంది కదా ఇది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకుందాము. ఒరిజినల్ పీస్ కూడా ఇదే విధంగానే మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, దాని ప్రకారంగానే కటింగ్ అయితే చేసుకుందాము. ఇక్కడ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే వస్తుంది. చూడండి, ఇట్లా కట్ చేసుకుంటున్నాము బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్. అలాగే ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. సంక పీసులు ఏమీ పడవండి, బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మిగిలిన దాంట్లో క్రాస్ పట్టీలు అయితే పెట్టేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు యాజ్ it ఈస్గా దీని ప్రకారంగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.